భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయం వద్ద నుంచి ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వేల మంది భక్తులు పాదయాత్రతో తరలి వెళ్లారు. ఈ పాదయాత్రలో దారి పొడుగునా విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ గోవిందా గోవిందా అనే నినాదాలతో మార్మోగింది. ఈ పాదయాత్ర గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి ఏటా కొనసాగిస్తున్నామని అర్జుల మురళీకృష్ణ తెలిపారు. ఆనాడు నుంచి ఈనాటి వరకు తానే సారథ్యం వహిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆనాడు ఇరవై రెండు మందితో మొదలైన ఈ పాదయాత్ర ఈనాడు వేల మందితో కొనసాగడం స్వామివారి భక్తికి నిదర్శనమని వారన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికులు, యువత, పెద్దలు, పురుషులు, మహిళలు, హిందూ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి భక్తి సామరస్యాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో శెట్టి ప్రజా సంఘం గౌరవ సలహాదారులు దొమ్మేటి సత్యనారాయణ, భక్తాంజనేయ స్వీట్స్ గుబ్బల రాంబాబు, రవి స్వీట్స్ అధినేత, విద్యా వికాస్ స్కూల్ యాజమాన్యం, అధ్యాపకులు, స్టాఫ్ టెక్స్మో శ్రీరాములు ఈ యాత్రకు జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమాన్ని పూర్తిగా ఎస్ఆర్టీవీ అధినేత దగ్గరే ఉండి పూర్తిగా కవర్ చేయడం జరిగింది. పూర్తి ప్రసారాన్ని చూడాలంటే రేపు ఉదయం పది గంటలకు ఎస్ఆర్టీవీ ఛానల్లో ప్రసారం చూడండి.
ఓం నమో వెంకటేశాయ. జంగారెడ్డిగూడెం పట్టణ హిందూ ధర్మ ప్రచార సమితి వారి ఆధ్వర్యంలో ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి సుమారు పదివేల మందితో పాదయాత్ర కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. మరి వివరాల్లోకి వెళ్తే, విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం మాఘమాసం భీష్మ ఏకాదశిని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఆనవాయితీగా సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి జంగారెడ్డిగూడెం పట్టణానికి మధ్యస్థంగా వేంచేసి ఉన్న శ్రీ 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 గంగానమ్మ అమ్మవారి ఆలయం నుండి సుమారు పదివేల మంది జంగారెడ్డిగూడెం పట్టణం మరియు పరిసర ప్రాంతాల నుండి వచ్చినటువంటి గ్రామ భక్త మహాజనులు పాదయాత్రగా బయలుదేరి వెళ్ళడం జరిగింది. మరి మార్గమధ్యంలో ఈ యాత్రను కొనసాగించుకుంటూ వెళుతున్నారు. మరి గంగానమ్మ గుడి వద్ద ఉదయం నాలుగు గంటలకి చామర్తి శ్రీరాములు గారు దంపతయుక్తంగా వచ్చి ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది జెండా ఊపి. మరి దేవులపల్లి గ్రామంలో మరి వెళ్ళినటువంటి సుమారు పదివేల మంది భక్తులకి కూడా అక్కడ దేవులపల్లికి సంబంధించినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ వారు వచ్చినటువంటి భక్తులకి తేనీరు పాలు మరి వితరణ చేసి ఉన్నారు. మరి తదనంతరం రావికంపాడు గ్రామంలో శ్రీ కర్పూరం సత్యనారాయణ గుప్తా గారు మరి వచ్చినటువంటి భక్తులకి అల్పాహారం తేనీరు ఏర్పాటు చేసి ఉన్నారు. తదనంతరం వెంకటాపురం గ్రామంలో నులకాని వారి నులకాని వారి గూడెం గ్రామం హిందూ బంధువులందరూ కలిసి అక్కడ అల్పాహారము తేనీరు ఏర్పాటు చేసి ఉన్నారు. తరువాత ఈస్ట్ ఎడవల్లి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. దొరసానిపాడులో అక్కడ అల్లాడ వీరయ్య గారు అల్పాహారం తేనీరు ఏర్పాటు చేసి ఉన్నారు. మరియు శ్రీ కమ్మ రామచంద్రరావు గారు అల్పాహారం తేనీరు, శ్రీ కోరశిక వెంకటేశ్వరరావు గారు తేనీరు ఏర్పాటు చేసి ఉన్నారు. మరి తదనంతరం మరి స్వామివారిని దర్శించుకొని మరి అక్కడ ఆలయం వారు కూడా ప్రత్యేక దర్శనాలు, ప్రత్యేక టోకెన్స్ ఏర్పాటు చేసి ఉన్నారు. తదనంతరం అందరికీ కూడా ఉచిత అన్నప్రసాద వితరణ కూడా చేసి ఉన్నారు. మరి ఈ కార్యక్రమం స్వామివారి ఆశీస్సులతో నిర్వహించుకోగలిగినందుకు స్వామివారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ॐ अस्मद्गुरुभ्यो नमः। श्रीशैलेशदयापात्रं धीभक्त्यादिगुणार्णवम् यतीन्द्रप्रवणं वन्दे रम्यजामातरं मुनिम्। लक्ष्मीनाथसमारम्भां नाथयामुनमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम्। यो नित्यमच्युतपदाम्बुजयुग्मरुक्मः व्यामोहतस्तदितराणि तृणाय मेने। अस्मद्गुरोर्भगवतोऽस्य दयैकसिन्धोः रामानुजस्य चरणौ शरणं प्रपद्ये। मातापिता युवतयस्तनया विभूतिः सर्वं यदेव नियमेन मदन्वयानाम्। आद्यस्य नः कुलपतेर्वकुलाभिरामम् श्रीमत्तदङ्घ्रियुगलं प्रणमामि मूर्ध्ना। भूतं सरश्च महदाह्वय भट्टनाथ श्रीभक्तिसारकुलशेखरयोगिवाहान्। भक्ताङ्घ्रिरेणुपरकालयतीन्द्रमिश्रान् श्रीमत्पराङ्कुशमुनिं प्रणतोऽस्मि नित्यम्।
ఓం భగవన్నారాయణాభిమతానురూపస్వరూపరూప గుణవిభవైశ్వర్యశీలాద్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణగుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవదివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణైర్నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహరబ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదా శక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చ దితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాంకాంతాం క్షమాం క్షీరోదసంభవాం.